రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు ప్రభుత్వ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. పరేడ్ గ్రౌండ్స్లో ఉత్సవాలు, సాయంత్రం ట్యాంక్ బండ్ పై సంబరాలకు భారీగా సన్నాహాలు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల్లో రాష్ట్ర అధికార గీతాన్ని ప్రభుత్వం ఆవిష్కరించనుంది. ఆవిర్భావ వేడుకల వేదికగా రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునర్జీవానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశముంది. మరోవైపు ముఖ్య అతిథిగా హాజరు కావాల్సి ఉన్న కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ గైర్హాజరయ్యే అవకాశమున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. హైదరాబాద్ వేదికగా రేపు ఉదయం, సాయంత్రం ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గన్ పార్క్లో అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పిస్తారు. ఉదయం పది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరగనున్న ముఖ్యమంత్రి హాజరై జాతీయ జెండా ఆవిష్కరిస్తారు. అనంతరం పోలీస్ బలగాల పరేడ్, మార్చ్ ఫాస్ట్, వందన స్వీకార కార్యక్రమాలు ఉంటాయి. అదే వేదికపై జై జై హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతాన్ని జాతికి అంకితం చేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందికి ఉత్తమ శకటాలకు అవార్డులను ప్రదానం చేసి ఫోటో సెషన్లో పాల్గొంటారు. సాయంత్రం ట్యాంక్ బండ్ పై ఆవిర్భావ వేడుకలు జరగనున్నాయి. ట్యాంక్ బండ్ పై తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం ఆరున్నరకు సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ కు చేరుకుని అక్కడి స్టాళ్లను సందర్శిస్తారు. సుమారు ఏడు వందల మంది కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. అనంతరం డెబ్బై నిమిషాల పాటు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత సుమారు ఐదు వేల మంది జాతీయ జెండాలతో ట్యాంక్ బండ్ పై భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహిస్తారు. ఫ్లాగ్ వాక్ జరుగుతుండగా పదమూడున్నర నిమిషాల జై జై హే తెలంగాణ పూర్తి నిడివి గీతాన్ని విడుదల చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని వేడుకల్లో ప్రభుత్వం సన్మానించనుంది. రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి పది నిమిషాల పాటు హుస్సేన్ సాగరం మీదుగా ఆకాశంలో రంగులు విరజిమ్మేలా బాణసంచా కార్యక్రమం నిర్వహిస్తారు. అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడంతో పాటు రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునర్జీవనానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. పరేడ్ గ్రౌండ్లో ప్రధాన వేదికతో పాటు అతిథులు, ఆహ్వానితులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు వేరువేరుగా ప్రత్యేక లాంజ్లు, ఎల్ఈడీ స్క్రీన్లను సిద్ధం చేస్తున్నారు. ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక స్టాళ్లు ప్రజలకు అందుబాటులో ఉండనున్నాయి. తెలంగాణ ఏర్పాటు ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీని ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. కానీ ఆరోగ్య సమస్యల కారణాలతో ఆమె హాజరు కాకపోవచ్చని తాజాగా పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. తీవ్రమైన ఎండల వల్ల సోనియా గాంధీ హాజరయ్యే అవకాశం లేదని, అయినప్పటికీ వీడియో సందేశం వినిపించే అవకాశాలు ఉన్నట్లు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. కాగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ వేడుకల్లో ఘనంగా సన్మానించనుంది. మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ను సైతం ప్రభుత్వం ఇప్పటికే ఆహ్వానించింది. పరేడ్ మైదానంలో ఏర్పాట్లను మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. రాజకీయాలకు అతీతంగా వేడుకల్లో అందరూ భాగస్వాములు కావాలని వారు కోరారు.